అందరికీ నమస్కారము. ఈ 2026 సంవత్సరం నాడు అంతర్జాతీయ ఘంటసాల సంస్థ వారు మేము మళ్ళీ చిన్న ఘంటసాల పాట చిన్నారుల నోట, చిన్నారుల నోట ఘంటసాల పాట, ఈ విధంగా అనుకోవచ్చు. ఈ ప్రోగ్రామ్ని, ఈ కాంటెస్ట్ని మళ్ళీ రెండో సంవత్సరం, ఈ రెండో సంవత్సరం కూడా మేము నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఫస్ట్ సంవత్సరం, మొదటి సంవత్సరం లాస్ట్ ఇయర్ చేసినప్పుడు మాకు ఎంతో ప్రోత్సాహం లభించింది. పిల్లలు 400 మంది పిల్లలు రిజిస్టర్ చేసుకున్నారు. ఇది మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కూడా ఇచ్చింది. ఎంతోమంది గురుతుల్యులు, పెద్దలు అందరూ సహకరించడం వలన, సీను గారు లండన్లో, గురప్ప గారు చెన్నైలో, నేను అమెరికాలో, ఎంతోమంది వేరే వేరే కంట్రీస్లోంచి పార్టిసిపేట్ చేసి, జడ్జెస్ మిగతా వాళ్ళంతా. సో మాకు ఈ ప్రోత్సాహంతో ఏమనిపించిందంటే, ఇది ఇలాగే సాగించడం వలన మన ఘంటసాల గారి పాట చిన్నారుల నుండి వెలువడడం వలన భవిష్యత్తులో ఈ పాట 100 సంవత్సరాలు కాదు, 200 సంవత్సరాలు కాదు, ఇంకెన్ని సంవత్సరాలు మిగిలే ఛాన్స్ ఉంటుంది. ఏ చిన్న ఒక్క అబ్బాయి, ఒక అమ్మాయి అయినా కానీ దీనితో స్ఫూర్తి చెంది వాళ్ళు పెరిగి పెద్దగా అయి తర్వాత ఈ పాటను ఇలాగే కంటిన్యూ చేస్తారని మాకు ఎంతో నమ్మకంగా ఉండి ఈ సంవత్సరం కూడా చేయడానికి ముందుకు వచ్చారు దాతలు అందరూ, judges, everybody is encouraging us to do it. So మేము చేయాలనుకుంటున్నాం. మీరు కానీ ఇంకా సీను గారు, మీరు ఏం చెప్తే చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. కృష్ణ గారు అద్భుతంగా చెప్పారు. ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, 2025లో మేము మొదలెట్టిన ఆ కార్యక్రమం చిన్నారుల నోట ఘంటసాల పాట అనేటువంటిది ఎంతో అద్భుతంగా పిల్లల్లోకి వెళ్ళింది. అందులో మాకు అనిపించింది ఏంటంటే, కనీసం కొంతమందికైనా సరే ఘంటసాల గారు గుండెల్లో ప్రతిష్టాపించబడ్డారని అనిపించింది అనమాట. సో అది గమనించిన ఆర్గనైజర్స్గా నేనైతేనేమి, కృష్ణ గారు అయితేనేమి, గురప్ప గారు అయితేనేమి, అట్లాగే జడ్జెస్ అందరూ కూడా అన్నది ఏంటంటే, 2026లో కూడా మనం 25లో ఎలా చేసామో అదే స్టైల్లో చేద్దాము, కొంచెం అతి కొంచెం మార్పులతో చేద్దామన్న ఒక డెసిషన్కి వచ్చాము. సో ఏమిటి ఆ మార్పులు చేర్పులు అనేది ప్రస్తుతం ఇప్పుడు ఫ్లయర్ ద్వారా గురప్ప గారు వివరిస్తారు. దాని తర్వాత ఇంకొన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాము. ఓకే గురప్ప.
బాగుంది.
ముందుగా ఈ పాటల పోటీ కార్యక్రమానికి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ Eligibility క్రైటీరియా, ఈ అకాడమిక్ ఇయర్లో అంటే 2025 నుంచి 2026 ఆ అకాడమిక్ ఇయర్లో 5వ తరగతి నుంచి 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరూ ఈ పోటీలకు అర్హులే. ఈ పోటీలకు ఎటువంటి ఎంట్రీ ఫీజు ఉండదు, ప్రవేశ రుసుము ఉండదు. First prize $1000, second prize $500, third prize $250 ఇవ్వబడుతుంది. ఇది కాకుండా 9 మందికి $100 చొప్పున ఇవ్వబడుతుంది. అంటే ఫైనల్లో మొత్తం 12 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తున్నాం అన్నమాట. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వచ్చి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని. ఇక్కడ QR code ఇచ్చారు. ఆ QR code scan చేయడం వల్ల వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. అయితే అది రిజిస్ట్రేషన్ అంటే అది కాదండి. మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి మీ స్కూల్ ఐడి ఫోటో పెట్టాలి ఫస్ట్. జిరాక్స్ మీరు వాట్సాప్లోనే ఫోటో ఆప్షన్ ఉంది కదా, అలా అక్కడే పెట్టి ఫోటో తీసి దాన్ని ఆ నెంబర్కి పంపించేయండి. పంపించారంటే మీరు వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోయినట్లే. ఈ QR code scan చేయడం వల్ల ఈ గ్రూప్లో జాయిన్ అయిపోతారు, అంతే. మేము ఐడి కార్డులో ఉన్న వివరాలు ఏమంటే పేరు, మాకు కావాల్సిన వివరాలు పేరు, ఏ తరగతి చదువుతున్నారు, అది ముఖ్యంగా ఇదే అనమాట మేము చూసేది. పేరు, చదివే తరగతి, ఏ సంవత్సరము ఇది చూస్తాము. దాంట్లో నుంచి మేమే డేటాని కలెక్ట్ చేసుకొని మేము వేస్తాము. What you say will మీరు ఏది ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లాస్ట్ టైం చాలా మిస్టేక్స్ వచ్చాయి కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి ఇలా చేస్తున్నాము. ఇంకొకటి, ఎందుకు ఐడి కార్డు అడుగుతున్నామంటే, ఒకటి మీరు కన్ఫామ్గా ఈ తరగతిలో ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నారు అని అని మాకు కన్ఫామ్ అయ్యేదానికి ఐడి కార్డు పెట్టమంటున్నాము. ఈ ఐడి కార్డు కాపీని వచ్చి వేరే ఎటువంటి దానికి మేము ఉపయోగించము. అందుకే దీన్ని గ్రూప్లో షేర్ చేయకుండా పర్సనల్ నెంబర్ పెట్టాము. అక్కడ పంపిస్తే మీరు పంపిన ఐడి కార్డు ఇంకెవరికి చూసేదానికి అవకాశం ఉండదు అనమాట. మేము దాంట్లో మీ పేరు, ఆ తర్వాత మీరు చదువుతున్న క్లాసు, అంతే మాకు కావాల్సిన వివరాలు. ఈ ఏ సంవత్సరం మీరు ఆ క్లాస్ చదువుతున్నారు అనే వివరాలు ఉంటుంది. కొన్ని ఐడి కార్డులో ఈ వివరాలు ఉండలేదనుకోండి, అటువంటప్పుడు మీరు ఆ ఐడి కార్డుతో పాటు head of the school institution నుంచి ఒక అథెంటికేషన్ సర్టిఫికేట్ లాంటిది తీసుకొని దాని కాపీ మాకు పంపించాల్సి ఉంటుంది. ఐడి కార్డులో వివరాలంతా ఉంటే ఎటువంటి ఎక్స్ట్రా ఇది అవసరం లేదు. ఇదండి రిజిస్ట్రేషన్ గురించి.
యా, గురప్ప గారు, ఒకటి ఫోన్ నెంబరు, మీరు ఏ ఫోన్ నెంబర్ యూజ్ చేస్తారంటే, ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు, తండ్రి ఫోన్ నెంబరు, తల్లి ఫోన్ నెంబరు ఉందనుకోండి, ఏ నెంబర్ అయితే మీరు ఎక్కువ యూజ్ చేస్తారో, అంటే మేము నోటిఫికేషన్స్ వాట్సాప్ గ్రూప్స్లో పంపిస్తూ ఉంటాము. సో మీరు ఆ నెంబర్లో నోటిఫికేషన్స్ చూసుకోవాల్సి ఉంటుంది టైం టు టైం. ఎందుకంటే ఈ అనౌన్స్మెంట్స్ కానీ, ప్రిలిమ్స్ కానీ, ఈ విషయాల్లో పాటల గురించి కానీ మేము చెప్తున్నప్పుడు ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తుంటాం. సో మీరు ఒకవేళ ఆ నెంబర్లో మెసేజ్ చూసుకోలేదనుకోండి, ఒకసారి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఏ నెంబర్ అయితే మీరు ఈ పోటీ గురించి ఎక్కువ చూడగలుగుతారో ఆ నెంబర్నే రిజిస్ట్రేషన్ చేసుకోండి. రెండు మూడు నెంబర్లు ఉంటాయి.
చాలా మంచి పాయింట్ చెప్పారు సార్. యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఏ వాట్సాప్ నెంబర్ నుంచి ఈ గ్రూప్లో జాయిన్ అవుతున్నారో ఆ వాట్సాప్ నెంబర్ నుంచే స్కాన్డ్ మీ ఐడి కార్డు పంపెట్టండి. మేము ఆ ఫోన్ నెంబర్ని ఫీడ్ చేసుకుంటాం మేము. మీరు ఎటువంటి ఇది టైప్ చేసి పంపించాల్సిన అవసరం లేదు. అది
లాస్ట్ ఇయర్ ఇలా కొన్ని కొన్ని అయినవి, మెసేజెస్ పంపించినప్పుడు పిల్లలకి రీచ్ అవ్వలేదు టైం టు టైం.
అవును అవును.
దాని వలన కొందరు మిస్ అయ్యారు ప్రిలిమ్స్ లోను, సెమీఫైనల్స్ లోను. సో ఇప్పుడు మీరు కూడా తల్లిదండ్రులు ఏ నెంబర్ అయితే మీరు ఈ మెసేజ్ చూసుకుంటారో ఆ నెంబరే ఫీడ్ చేయండి, వేరే నెంబర్ ఫీడ్ చేయకండి.
అద్భుతంగా, నిజంగా వెరీ సింపుల్ ప్రాసెస్గా చేసేసాము అని చెప్పుకోవచ్చు. చివరి అంటే 2025లో ఉన్న ప్రొసీజర్తో పోలిస్తే చాలా సింప్లిఫైడ్గా మీకు తెలిసిపోతుంది ఇప్పుడు వినగానే. కాబట్టి స్కాన్ టు రిజిస్టర్ అయితే వాట్సాప్లో చేరిపోతారు. +91 7305761369 ఈ నెంబర్కి మీరు ఐడి, స్కూల్ ఐడి పెట్టడము, అందులో ఏ ఇయర్ అనేది అకాడమిక్ ఇయర్ మెన్షన్ చేయకపోతే దానికి సపోర్టింగ్ ఎవిడెన్స్గా హెడ్ మాస్టర్ నుంచి ఏదైనా సర్టిఫికెట్ తీసుకోవడము, అంత సింప్లిఫై చేసేస్తామండి. May 4, 2026 లోపుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈసారి ఇది హార్డ్ కట్ ఆఫ్, ఆ తర్వాత ఎటువంటి ఎంట్రీస్ తీసుకోబడవు. ఇక లాస్ట్ టైం జరిగినట్లుగానే ఎంతమంది వస్తే అంతమంది చేత ప్రిలిమ్స్ సెషన్స్లో పాడిస్తామండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ వస్తుంది. ఆ తర్వాత ప్రిలిమ్స్లోంచి దాదాపు బహుశా ఒక 8 సెషన్స్కు వచ్చేలాగా క్వార్టర్ ఫైనల్స్ చేస్తాము. సెమీస్లో ఒక 4 సెషన్స్ వచ్చేలాగా, తర్వాత ఫైనల్స్ సిమిలర్గా అలా వెళ్ళిపోతుంది. ఆ తేదీలు కూడా ఫిక్స్ చేసాం చూడండి. ప్రిలిమ్స్ 23వ తేదీ May, quarters 25 July, semis 29 August. అంటే ఆ రోజు మొదలయ్యి సెషన్స్ అన్నీ అయిపోతాయి అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ప్రిలిమ్స్ 23 మేన స్టార్ట్ అయ్యి ఎన్ని ప్రిలిమ్స్ వస్తే అన్ని ప్రిలిమ్స్ జరిగే వరకు అవి జరుగుతూనే ఉంటాయి. కేవలము శని ఆదివారాల్లో మాత్రమే, అంటే వీకెండ్స్ మాత్రమే చేస్తున్నాం అన్నమాట ఈ సెషన్స్. అది కూడా గమనించండి. ఇలా ఫైనల్స్ వరకు వెళ్ళి ఆ తర్వాత అవార్డ్స్ 4th October జరిగేలాగా చూస్తున్నాము. ఒక్కసారి సాంగ్ క్రైటీరియా గురించి చెప్తానండి, గమనించండి. ఇప్పుడు మీరు ఆ ప్రిలిమ్స్లో కానీ, క్వార్టర్స్లో కానీ, సెమీస్లో కానీ, ఫైనల్స్లో కానీ గమనించి చూస్తే అక్కడ ఉన్న ఏంటంటే సాంగ్స్ ఉన్నాయి, ప్రైవేట్ సాంగ్స్ ఉన్నాయి, పద్యం ఉంది, జానపదం ఉంది, హాస్యం ఉంది, టీజింగ్ సాంగ్ ఉంది, బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉంది, శ్లోకాలు ఉన్నాయి, భగవద్గీత శ్లోకాలు. ఏవి అయినా సరే ఘంటసాల గారి ప్రమేయము ఉన్నవి మాత్రమే. అంటే ఘంటసాల గారు ఒక సింగర్గా ఉండాలి వాటిల్లో, అంతే. అదొక్కటే క్రైటీరియా అండి. తెలుగు కానీ సంస్కృత్లో కానీ ఉండాలి పాటలు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఇందాక గురప్ప గారు చాలా అద్భుతంగా అన్ని విషయాలు చెప్పారు. దానికి ఒక పాయింట్ అడిషన్ ఏంటంటే, మేము ఒలింపిక్ స్టైల్లోనే వెళ్తున్నామండి. ఇంతకు ముందు పార్టిసిపేట్ చేశారు కదా వాళ్ళు ఈ పోటీకి అర్హులు కారు అనేటువంటి దాన్ని పూర్తిగా తీసేసాము. ఇంతకు ముందు పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా కానీ ఈ క్రైటీరియా సాటిస్ఫై చేసిన వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చండి. అది కొంచెం క్లారిటీ ఇస్తున్నాను అంతే. Thank you అండి. ఓకే గురు సార్.
యా, ఇంకో ఎస్, శ్రీనివాస్ గారు మంచి విషయం చెప్పారు. మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వారు లాస్ట్ ఇయర్ అయిన పోటీ ఫార్మాట్ కొంచెము ప్రిలిమ్స్, సెమీఫైనల్స్ ఆల్రెడీ ఉంది, యూట్యూబ్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీకు ఆ ఫార్మాట్ చూస్తే కొంచెం అర్థం అవుతుంది ఎలా ఉంటుంది అనేది, ఆ జడ్జెస్ ఎలా ఉంటారు, వారు ఎలా అనలైజ్ చేస్తారు, పిల్లలకు ఎలా ప్రోత్సహిస్తారు అనేది మీకు తెలుస్తుంది. ఇది చాలా మంది పేరెంట్స్ కూడా ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది అందులో, అది కూడా చూడండి మీరు వీలైతే. మీకు అర్థమవుతుంది ఈ ఫార్మాట్ ఎలా ఉంటుంది అనేది. మీకు దీన్ని చాలా ఇంపార్టెంట్ మీకు, సో that మీకు పిల్లల్ని ఎలా ప్రోత్సహిస్తారనేది తెలుస్తుంది. ఘంటసాల పాట గురించి కానీ, వాళ్ళ లలిత సంగీతంలో మెలకువల గురించి కానీ, మిగతావి ఏవైనా శాస్త్రీయంగా కానీ పాటలు ఎలా ఉండాలి, ఎలా పాడాలి అనేది. సో ఇందులో ఎంతో మంది దిగ్గజాలు ఉన్నారు. అంటే అందరూ మీకు పరిచయం కాకపోవచ్చు, కానీ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు నిష్ణాతులు. వాళ్ళు తమ సమయాన్ని ఎలాంటి ఆశించకుండా వచ్చి కేవలం ఘంటసాల గారి మీద భక్తితో ప్రేమతో వచ్చి వాళ్ళు ఈ పిల్లల్ని ఓపికగా పరిశీలించి అనాలిసిస్ చేసి జడ్జ్ చేస్తున్నారు. సో ఇది ఏంటంటే totally unbiased, totally ఒక మంచి పని కోసం చేస్తున్నారు వాళ్ళు. సో అదే గమనించండి మీరు.
అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మీరు వీలైతే ఇప్పుడు అంతర్జాతీయ ఘంటసాల సంగీత వైభవ వేదిక వారిది యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి చివరి సంవత్సరం జరిగినటువంటి కాంపిటీషన్కి సంబంధించినటువంటి వీడియోస్ కన్నా మీరు గమనించారంటే తెలుస్తుందండి. అక్కడికి వచ్చి పద్ధతిగా పాడిన ప్రతి వాళ్ళు కూడా ఎంతో శ్రద్ధగా, తల్లిదండ్రులు కానీ పిల్లలు కూడా వచ్చి పాడడం మూలన ఏమైందంటే వాళ్ళల్లో కూడా చివరికి వచ్చేసరికి ఘంటసాల గారి మీద ఎంతో భక్తి పెరగడం అయితేనేమి, ఆయన గురించి తెలుసుకోవడం అయితేనేమి, ఇవన్నీ జరిగాయి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సో పోటీలో గెలిచామా లేదా అనేది అస్సలు ఇది ఇమ్మెటీరియల్ అండి. అసలు పార్టిసిపేట్ చేయడమే ఓ గొప్ప విషయంగా తల్లిదండ్రులు అలాగే పిల్లలు కూడా ఫీల్ అయ్యారు. ఆ ఫీడ్బ్యాక్ మాకు వచ్చింది కాబట్టి అది కూడా గమనించేసేసి వీలైనంత మంది రిజిస్ట్రేషన్ చేసుకొని శ్రద్ధగా వచ్చి ఘంటసాల గారి పాటలు నేర్చుకొని ఆయన గురించి తెలుసుకొని పాడతారని ఆశిస్తున్నామండి.
ఒక విషయము, ఈ ప్రైజులు మొత్తం 12 మందికి ఇస్తున్నాము. ముగ్గురికి అక్కడ $1000, $500, $250 ఇచ్చి మిగతా వారికి $100 చొప్పున ఇస్తున్నాము ఫైనల్స్లో వచ్చిన వాళ్ళందరికీ. అది కాకుండా ప్రతి సెషన్లోనూ ఇద్దరిని సెలెక్ట్ చేసి లక్కీ డ్రాలో సెలెక్ట్ చేసి థౌజండ్స్ రూపీస్ చొప్పున ఇస్తామన్నమాట. అయితే కొందరు ఎందుకు లక్కీ డ్రా, ఈ సెషన్లో ఫస్ట్ ఎవరు వచ్చారో సెకండ్ వాళ్ళకి కదా ఇవ్వాలా అని అడుగుతున్నారు. అది కుదరదండి. ఎందుకంటే ఈ దీని యొక్క సెషన్ యొక్క రిజల్ట్స్ ఇమీడియట్గా రాదు. అది జడ్జిలు వాళ్ళు మీరు వీడియో రికార్డింగ్ పంపించి దాన్ని చూసి మార్కులు వేస్తారు కాబట్టి ఆ రిజల్ట్ వచ్చేదానికి 2-3 రోజులు అవుతాయి. కాబట్టి వెంటనే పార్టిసిపేషన్ చేసిన పిల్లలకి కొందరికి సంతోషాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ లక్కీ డ్రా చేస్తూ 1000 రూపీస్ చొప్పున ఇవ్వడం జరుగుతుందండి. అది
ఆల్సో అండర్లయింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే it's irrespective of performance or talent. అంటే ఎవరు అంటే వాళ్ళు ఎంత బాగా పాడారు ఆ రోజు అనే దాన్ని పక్కన పెట్టేసేసి, ఎవరైతే ఆ రోజు వచ్చి ఎఫర్ట్ పెట్టి పాడారో వారు ఆల్రెడీ విజేతలు అన్నటువంటి ఒక అండర్లయింగ్ అండర్ కరెంట్ మీనింగ్ ఉంటుందండి ఇందులో. కాబట్టి it's please notice this. Thank you.
ఇంకొకటి ఇది మీరు ముఖ్యంగా ఈ పాటలు ఉన్నాయి కదండి, మీరు ప్రిలిమ్స్లో ముందు కొన్ని పాటలు మీరు ఆలోచిస్తే యూట్యూబ్లో 0.75 స్పీడ్ అలా పెట్టుకోవచ్చు. తక్కువ స్పీడ్ పెట్టుకుంటే మనకి ఆ పదాలు అర్థమవుతుంటాయి. సో అప్పుడు మీరు ప్రిపరేషన్ కూడా బాగుంటుంది, మీరు అనాలిసిస్ కూడా బాగా చేయగలుగుతారు. అదొకటి గమనించండి పిల్లలకి చెప్పే ముందు. అవి కొన్నిసార్లు ఏమైందంటే దాని తెలుగులోని తెలుగు రాకుంటే ఇంగ్లీష్లో బుక్ మీద రాసుకోవడము అలాంటి కొన్ని చేస్తే బాగుంటుంది. సో ఇవన్నీ తర్వాత మేము మళ్ళీ మీకు వివరంగా చెప్తాము. కానీ జస్ట్ మీరు యూట్యూబ్లో చాలా మటుకు పాటలు ఉన్నాయి, అవన్నింటినీ ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ముఖ్యంగా చివరి సంవత్సరం జరిగినటువంటి సెషన్స్ లో మీకు చాలా విషయాలు తెలుస్తాయండి. ఆ వీడియోస్ కొంచెం చూడండి.
అంతే.
అది
ఓకే.
ఇంకొకటి, గురప్ప గారు మీరు ఈ 5th to 9th అన్నారు, కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంది. ఏ ఏ ఈ ఇయర్ ఫిఫ్త్ లో ఎంటర్ అయ్యే వాళ్ళ లాస్ట్ ఇయర్ ఈ అకాడమిక్ ఇయర్ లో
అది ఈ అకాడమిక్ ఇయర్ ఇప్పుడు చదువుతున్న చెప్పండి సార్.
ఇప్పుడు మనం మే స్టార్ట్ చేస్తున్నాం కదా, ఇప్పుడు మార్చ్ లో ఎగ్జామ్స్ అయిపోతాయి కదా. ఇప్పుడు ఒక అబ్బాయికి ఫోర్త్ క్లాస్ లో ఎగ్జామ్స్ రాసేసి జూన్ లో ఫిఫ్త్ క్లాస్కి వెళ్తున్నాడు. ఆ అబ్బాయి ఎలిజిబులా?
ఎలిజిబుల్ కాదు సార్. అందుకే మనము May 4th అని డేట్ పెట్టాం. యాక్చువల్గా మనం చేసిన చిన్న మిస్టేక్ ఏమంటే మనకి May 4th లోపల next academic year June జూలైలోనే స్టార్ట్ అవుతుంది. మీకు ID card criteria, ID card ఏది ఉందో May 4thకి అదన్నమాట Eligibility.
ఇప్పుడు మే, సో May 4th ID card లో ఫిఫ్త్ ఉంటే ఫిఫ్త్, ఫోర్త్ ఉంటే ఫోర్త్, అంతే కదా?
ఫిఫ్త్ అంతే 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 సార్. అయితే ఆ కన్ఫ్యూషన్ తీసేదానికే బెటర్ వే ఆఫ్ సేయింగ్ ఏమంటే ఈ అకాడమిక్ ఇయర్ అంటే 2025 to 2026 academic ఇయర్లో ఫిఫ్త్ నుంచి నైన్త్ స్టాండర్డ్ మధ్యలో ఉన్న పిల్లలందరూ ఎలిజిబుల్ సార్. యాక్చువల్గా ఈ అకాడమిక్ ఇయర్ ఈ డేట్ కూడా మర్చిపోండి, May 4th ఇదంతా మర్చిపోయి ఈ 25-26 అకాడమిక్ ఇయర్లో ఫిఫ్త్ నుంచి నైన్త్ స్టాండర్డ్ చదివే పిల్లలందరూ ఈ పోటీకి అర్హులు.
ఓకే.
ఇప్పుడు ఇందులో కొందరు పాడుతా తీయగాలో పాడిన వాళ్ళు ఉన్నారు, కొందరు ఫ్రెషర్స్ ఉన్నారు. ఎవరైనా ఎలిజిబులే కదా మన
అందరూ ఎలిజిబుల్ సార్. మనము దీన్ని పూర్వం జరిగిన పోటీ యొక్క విశేషాలను దేన్ని దీనికి తీసుకురాం. ఇది is stand alone అనమాట. ఇది దీనికి ఇదే కాబట్టి ఇక్కడ అందరూ ఫ్రెషర్సే. దీనికి ఎవరైనా సరే దీనికి ఫ్రెషర్సే కాబట్టి అందరూ ఎలిజిబులే. ఓన్లీ అంటే ఈ అకాడమీ.
అందరూ మళ్ళీ ప్రిలిమ్స్ నుంచే స్టార్ట్ అవుతారు కదా?
అవును, అందరూ ప్రిలిమ్స్ నుంచే స్టార్ట్ అవుతారు.
ఓకే. ఇది ఈ పోటీలో పాల్గొనడానికి ఇదంతా ఆన్లైనే కదా? ఓన్లీ ఆఫ్లైన్ అసలేం లేదు కదా?
ఆఫ్లైన్ లేదు సార్, అంతా ఆన్లైనే కాంపిటీషను. కాకపోతే పాడేటప్పుడు వాళ్ళు పాడని ప్రైవేట్గా వాళ్ళ పక్కనే ఉండి రికార్డ్ చేసి ఆ రికార్డ్ని మనకు పెట్టాల్సి ఉంటుంది.
ఓకే.
అది మనము పోటీలో పాల్గొనే సమయంలో వాళ్ళకి డీటెయిల్స్ ఇస్తాం సార్. యాక్చువల్గా
ఇప్పుడు time zones, different time zones ఉంటాయి కదా.
ప్రస్తుతానికి
ఇప్పుడు అమెరికాలో ఒక టైం జోన్ ఉంటుంది, ఇండియా, ఆస్ట్రేలియా, యూకే.
అవును,
దీన్ని ఎలా సమన్వయం చేస్తారు మీరు? మనం
లాస్ట్ టైం ఈ టైం జోన్స్లో మనకి ప్రాబ్లం లాస్ట్ టైం ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్లో మనం చేయబోతాము. అది ఇబ్బంది ఏం కాదు సార్. కాకపోతే ఎన్ని క్యాండిడేట్స్ రిజిస్టర్ చేసుకుంటారు మే 4 లోపల అనే దాన్ని చూసి మనం డిసైడ్ చేస్తాము. సపోజ్ లాస్ట్ టైం అనే వచ్చిందంటే రిజిస్ట్రేషను, అప్పుడు మనం లాస్ట్ టైం ఫాలో ఇదే పాటించవచ్చు. Suppose if it is more than that, అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనము you can split, like America సపరేట్గా వాళ్ళ ఒక టైం వాళ్ళ టైం జోన్లో వాళ్ళని తనిగా జరిపేలాగా చేస్తాం, మిక్స్ చేయకుండా. అయితే ఇదంతా ప్రిలిమ్ వరకే. ఒకసారి ప్రిలిమ్ అయినాక ఎవ్రీథింగ్ బికమ్స్ కంబైన్డ్. ఏ టైం జోన్ ఉన్నా మనం ఇచ్చే టైం జోన్లో వచ్చి పడాలి తప్పనిసరి.
కానీ గొప్ప విషయం ఏమిటంటే లాస్ట్ టైం ఫస్ట్ టైమే చేసాం కానీ 2025లో, కానీ పర్ఫెక్ట్గా అన్ని సూటబుల్ గానే చేసినట్టు నాకు ఇప్పుడు అనిపిస్తుంది. గురప్ప చెప్పేదాన్ని బట్టి ఏంటంటే లాస్ట్ టైం ప్రిలిమ్స్ లో ఏ టైం జోన్ కు సంబంధించినట్టుగా అక్కడ వాళ్ళ చేత చేయించాము, ఆ టైం సరిపోయేలాగానే చేయించాము, అలాగే చేస్తాం ఈసారి కూడా.
ఇది ఇంటర్నేషనల్ కాబట్టి డిఫరెంట్ టైం జోన్స్. చాలా మట్టుకు మాత్రము మేము ఈ పిల్లలకి సాయంత్రం కానీ పొద్దున కానీ వీకెండ్స్ కానీ వీలైటట్టే అరేంజ్ చేస్తాము. కొన్నిసార్లు తప్పదు, ఎందుకంటే అడ్జస్ట్మెంట్స్ కోసము జడ్జెస్ ఉంటారు, వీళ్ళు ఉంటారు. సో కాబట్టి కొంచెం ముందుగానే చెప్తాం మీకు. సో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సాధ్యమైనంత వరకు మేము పిల్లలకి అనుకూలంగా ఉండేటట్టే చేస్తాం.
ఇప్పుడు ఫైనల్స్ అవార్డ్స్ ఇస్తారు కదా, మీరు అవార్డ్స్ ఎలా ఇస్తారు?
ఓకే కదా?
అవార్డ్స్ పేపరా ఎట్లా వాళ్ళకి రీచ్ అవుతుంది అవార్డ్స్?
ట్రాన్స్ఫర్ సార్, యాక్చువల్గా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తాం సార్.
ఒక్క నిమిషం సార్. సో ఈ విషయమై నేను ఒక్క చిన్న రెండు మాటలు చెప్తాను సార్. లాస్ట్ టైము అవార్డ్స్ ఒక్కటే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను సపరేట్గా, అంటే నేను తర్వాత జడ్జెస్ ఒకళ్ళిద్దరం కలిసి సర్టిఫికేట్స్ సపరేట్ సపరేట్గా పంపించాము. అంటే ప్రిలిమ్స్లో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ వెళ్ళింది. ఆ సెషన్లో వచ్చిన జడ్జెస్ సైన్ చేసి మరీ పంపించారు. అలా వెళ్ళాయి లాస్ట్ టైం. సో అది మంచి సోనీర్. అది ఫస్ట్ టైం కాబట్టి చేశాము, ప్రతిసారి చేసే పరిస్థితి ఉండదు. ఎందుకయ్యా అంటే చూడండి, లాస్ట్ టైము ఆ ప్రిలిమ్స్లో ఒక 300 మంది, తర్వాత క్వార్టర్ ఫైనల్స్లో 100 మెంబర్స్, తర్వాత ఒక 40, తర్వాత ఒక 20, అంతా కలిసి 300కు పైగా నేను సారీ 500 దాకా సర్టిఫికెట్స్ ఆల్మోస్ట్ నేను ఒక్కనే తయారు చేయాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితి దానివల్ల ఎంతవరకు యూజ్ ఉంటుందనేది మనకు ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి వీలైనంత వరకు ఏంటంటే what is your certificate అంటే ఇక్కడికి వచ్చి పాడడమే ఒక పెద్ద సర్టిఫికేట్ కింద అనుకోవడము అనేది జరుగుతుంది. లాస్ట్ లేదా మేము ఇంకోటి ఆలోచించింది ఏంటంటే ఒక స్టాండర్డ్ సర్టిఫికేట్ ఒకటి తయారు చేస్తాము. అంటే మేము మళ్ళీ ఎక్కువ టైం స్పెండ్ చేసేది లేకుండా, సో ఆ సర్టిఫికేట్ పంపించినప్పుడు దాని మీద వాళ్ళ పేరు రాసేసుకొని సరిపోతుంది అనమాట. అంతే, అది ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి, అది చేయగలుగుతాం మేము.
ఓకే. ఇంకోటి ఒక డ్యూయట్ సాంగ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఘంటసాల గారు సుశీల గారు పాడారు అనుకోండి, ఆ పాటను ఒక అమ్మాయి అబ్బాయి చూజ్ చేసుకున్నారు అనుకోండి, ఇద్దరు ఇద్దరు ఒకేసారి పాడొచ్చా? ఎట్లా ఇది?
లేదు సార్, ఘంటసాల గారి పాట అది ద్విగలమైన, త్రిగలమైన, ఏకగలమైన ఎంచుకున్న పార్టిసిపెంట్ మాత్రమే పాడతారు మొత్తం పాట.
మొత్తం పాట ఒకరే పాడాలి.
అంతే అంతే sir. Participant, it's up to them.
okay.
So one it's to be, అంటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఏకగళం అయితే ఒక కంఫర్ట్ ఉంటుంది, ద్విగళం అయితే కొంచెం కంఫర్ట్ పోయినా కానీ అక్కడ కొన్ని కొన్ని విషయాలు ఎక్స్ట్రాగా చేసినప్పుడు వాళ్ళ టాలెంట్ ఇంకొంచెం ప్రస్ఫుటంగా కనిపించే అవకాశాలు ఉంటాయి. కానీ అంతకు మించి త్రిగళాలు అంతకు మించి చేసినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బంది పడే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా తల్లిదండ్రులు ఆలోచించి సెలక్షన్ చేస్తే బాగుంటుంది.
పాటల సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో అని మీరు అన్నట్టు కదా. సో పిల్లలకి ఏది బాగుంటుంది, వాళ్ళ శృతి, వాళ్ళ టోన్, వాళ్ళ మెలడీ ఏది వాళ్ళకి నప్పుతుందో ఆ విధంగానే చూడడము better, so that they will shine and also they will be motivated to participate.
అవును సార్. అంటే అవును సార్. అవును సార్. వాళ్ళ కంఫర్ట్‌కి తగినట్టుగా తీసుకొని బాగా ప్రాక్టీస్ చేసి బాగా ప్రెజెంట్ చేయడం అనేది ముఖ్యం. మిగతా అన్ని కాదు. శాస్త్రీయ సంగీతం సంబంధించింది అతి కష్టమైన పాట తీసుకొని వచ్చి సరిగా ప్రజెంట్ చేయలేకపోతే వాళ్ళు కూడా కొంచెం డిసప్పాయింట్ అవుతారు. అలా కాకుండా వాళ్ళ కంఫర్ట్ జోన్‌లోనే బాగా పాడితే సరిపోతుంది.
అవును, ఇంకేం సే, అంతే నాది from my point.
Thank you. Please like, share and subscribe.